వైసీపీ కార్పొరేటర్లు నేతలకు ఉచ్చు బిగుస్తోంది. వాలంటీర్లు వరుసగా వైసీపీ కార్పొరేటర్లు నాయకులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేస్తున్నారు. తమ చేత బలవంతంగా రాజీనామాలు చేయించారని పోలీసులను ఆశ్రయిస్తున్నారు. నగరంలోని అనేక పోలీస్ స్టేషన్లలో వాలంటీర్లు వరుసగా ఫిర్యాదులు చేస్తున్నారు. కొందరు కోర్టులను కూడా ఆశ్రయిస్తున్నారు. కోర్టు ఆదేశాలతో నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ విజయలక్ష్మి, మధుసూదన్ రావు తదితరులపై కేసులు నమోదు చేశారు పోలీసులు.
ఏం జరిగిందో ఒక విషయం చెప్పండి మీకు.
ఎట్ట పెట్టుకొని తీస్తాను, ఎట్ట పెట్టి తీస్తాను.
వేదాయపాలెం, దర్గామిట్ట పోలీస్ స్టేషన్లకు వాలంటీర్లు తరలి వస్తున్నారు. తమను ఒత్తిళ్లకు గురిచేసి రాజీనామా చేయించి తమ జీవితాలతో ఆడుకున్నారని వాలంటీర్లు ఆరోపిస్తున్నారు. కాసేపటి క్రితం దర్గామిట్ట పిఎస్లో ముప్పై ఐదవ డివిజన్ కార్పొరేటర్పై వాలంటీర్లు ఫిర్యాదు చేశారు.
విషయం చెప్పండి మీకు.
ఎట్ట పెట్టుకొని తీస్తాను, ఎట్ట పెట్టి తీస్తాను.
ఇక ఎన్నికల సమయంలో వైసీపీ నేతల మాటలకు నమ్మి ఉద్యోగాలకు రాజీనామా చేసిన వాలంటీర్లను తిరిగి తీసుకోమని టీడీపీ నేత అచ్చెన్నాయుడు ఇటీవల స్పష్టం చేశారు. వారిని ఉద్యోగాలకు తీసుకోవాలంటే అచ్చెన్నాయుడు ఒక షరతు విధించారు. ఎవరి మాటలు నమ్మి ఉద్యోగాలకు రాజీనామా చేశారో వారిపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలన్నారు. దీంతో వాలంటీర్లు ఇప్పుడు పోలీస్ స్టేషన్ల బాట పట్టారు.
ఏం జరిగిందో ఒక విషయం చెప్పండి మీకు.
ఎట్ట పెట్టుకొని తీస్తాను, ఎట్ట పెట్టి తీస్తాను.
మేము ముప్పై ఐదో డివిజన్ వాలంటీర్స్. మా కార్పొరేటర్ గారు వాసంతి, వాళ్ళ భర్త శరత్చంద్ర గారు, వాళ్ళ తమ్ముడు రంజిత్ గారు మా చేత బలవంతంగా రిజైన్ చేయించారు. మేము ఆ రోజు చేయమని చెప్పాము. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మా పరిస్థితి ఏంది అని మేము అడిగాము. మా గవర్నమెంటే వస్తుందని చెప్పారు. చెప్పి మా చేత బలవంతంగా మేము చేయమని కూడా మా మీద కేసు పెడతామని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి మేమంతా నా నేను నాతో పాటు వచ్చిన వాలంటీర్స్ అంతా మేమంతా రిజైన్ చేశాం సార్. మేము ఇప్పుడు సిఎస్ఆర్కి కూడా మేము లెటర్ అనేది సబ్మిట్ చేసాము, మా జాబ్ మాకు కావాలి అని చెప్పేసి. ఈ విషయము చంద్రబాబు నాయుడు గారికి తెలిసి వాళ్ళు కూడా మమ్మల్ని సహకరిస్తారు అని చెప్పి కోరుకుంటూ.
ఇక వాలంటీర్లు పోలీస్ స్టేషన్ల బాట పట్టారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, చూస్తుంటే అటు వాలంటీర్లు అయితే పోలీస్ స్టేషన్ల బాట పట్టారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఎన్ని కేసులు నమోదయ్యాయని అనుకోవచ్చు అంటారు?
రైట్, మొత్తానికి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు వైసీపీ కార్పొరేటర్లు అదేవిధంగా వైసీపీ ముఖ్య నేతలపై ఇప్పటికే ఇటు వాలంటీర్లు ప్రధానంగా అనేక పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడంతో ఒక్కసారిగా కూడా బిగిస్తున్నటువంటి ఉచ్చు వైసీపీ కార్పొరేటర్ల చుట్టూ తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో వరుసగా వివిధ పోలీస్ స్టేషన్లు ప్రధానంగా మనం చూస్తే నెల్లూరు సంబంధించినటువంటి రూరల్లో అత్యధికంగా కూడా ఇటు ఐదు నుంచి ఆరు కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఈ రోజు పోలీసు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కొంతమంది కార్పొరేటర్లకు సంబంధించినటువంటి వారిపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడంతో ఒక్కసారిగా జిల్లా వ్యాప్తంగా కూడా వాలంటీర్ వ్యవస్థ గతంలో అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ పరిధిలో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఏదైతే టీడీపీ ఇచ్చినటువంటి ఆ ఈ వాలంటీర్ వ్యవస్థ ప్రధానంగా ఏదైతే ఓటర్లను ప్రలోభాలు గురి చేస్తారో ఇటు న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం వాళ్ళందరూ కూడా పక్కన పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా వైసీపీలో వాళ్ళు కీలకంగా పనిచేశారు. ఒకవైపు రాజీనామాలు చేసి ఇటు వైసీపీకి సంబంధించినటువంటి ముఖ్య నేతల వెంబడి కూడా వాళ్ళు ప్రచారంలో పాల్గొన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు అనుకున్నటువంటి ప్రభుత్వం రాకపోవడం, టీడీపీ ప్రభుత్వ కూటమికి భారీ మెజార్టీ రావడంతో ఒక్కసారిగా కూడా ఇటు వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా కంగు తిరిగిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మరలా వాళ్ళు వాలంటీర్ వ్యవస్థను మరలా చేజెక్కించుకోవాలా, అదేవిధంగా తమ ఉద్యోగాలు తమకు కావాలంటూ కూడా ఒక డిమాండ్ వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా అనేక పోలీస్ స్టేషన్లు గత ప్రభుత్వంలో ఎవరైతే వాలంటీర్ వ్యవస్థను పూర్తి స్థాయిలో రద్దు చేయమని చెప్పి, రాజీనామా చేయమని చెప్పి ఎవరైతే వాళ్ళకి వాళ్ళపై ప్రెజర్ తెచ్చారో వాళ్ళ మీద వెంటనే కూడా పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టేందుకు కూడా దాదాపు కూడా ఇటు వందల సంఖ్యలో కూడా వాలంటీర్లు ఇక్కడికి వస్తున్నారు. దాదాపు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఏడు వందల పైగా కూడా వాలంటీర్లు రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో రూరల్ నియోజకవర్గంలో ప్రధానంగా వందలాది మంది పోలీస్ స్టేషన్ పరిధికి చుట్టూ తిరుగుతున్నారు. నిన్న ఫోర్త్ టౌన్ దర్గామిట్ట పోలీస్ స్టేషన్ లో ఉదయం ఏదైతే ఒక బృందం వచ్చారు వాలంటీర్లు, మరొకటి సాయంత్రం మరొక బృందం, ఈ రోజు ఉదయం కూడా మరికొంతమంది వాలంటీర్లు అక్కడికి వచ్చి తమను ఎవరైతే ఇబ్బంది పెట్టారో ఆ కార్పొరేటర్ పై పూర్తి స్థాయిలో కూడా వెంటనే యాక్షన్ తీసుకోవాలంటూ కూడా ఇటు పోలీస్ స్టేషన్ వాళ్ళ వద్ద అక్కడ పడిగాపులు కాస్తూ కేసు నమోదు చేయాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేశారు. ఇది మొత్తానికి నెల్లూరులో కొంతమంది కోర్టును ఆశ్రయించారు. కోర్టును ఆశ్రయించినటువంటి వాలంటీర్ వెంటనే కూడా ఎవరైతే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సిఐకి, సర్కిల్ ఇన్స్పెక్టర్ కి కోర్టు వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పి కోర్టు తీర్పు ఇవ్వడంతో ఒక్కసారిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రధానంగా వాలంటీర్ వ్యవస్థ గతంలో ఎన్నికల నిబంధనల ప్రకారం వాళ్ళందరినీ పక్కన పెట్టిన తర్వాత ప్రస్తుతం టీడీపీ కూటమిలో మళ్ళా వాలంటీర్లు వ్యవస్థ ఉండబోతుందనే యొక్క నేపథ్యంలోనే వీళ్ళంతా కూడా వరుసగా క్యూ కడుతున్నారు. తమ ఎమ్మెల్యేల చుట్టూ కూడా క్యూ కడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అచ్చెన్నాయుడు ఇచ్చినటువంటి పిలుపు మేరకు తమ లోకల్ పరిధిలో ఉన్నటువంటి నాయకులపై పోలీస్ స్టేషన్ లో కూడా కేసు నమోదు చేయాలన్నట్టు కూడా ఇప్పటికే వాళ్ళకి ఒక సమాచారం అందడంతో ఒక్కసారిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా గతంలో వారిని ఇబ్బంది పెట్టి రాజీనామాలు చేయమన్నటువంటి ముఖ్య నేతలపై కూడా వీళ్ళందరూ కూడా ప్రస్తుతం ముక్కుముడిగా కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ కూడా పోలీసుల వద్ద చుట్టూ కూడా పడిగాపులు కాసిన పరిస్థితి కనపడతా ఉంది.
Right, thank you Naresh. Y C P ప్రభుత్వం గత